ఈరోజు మనం శివకంచి మహాక్షేత్రం గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని 7 మోక్షపురుల్లో ఒక్కటైనది కంచీపురం. ఇది కేవలం ఒక ప్రాంతం కాదు, వేల సంవత్సరముల తపస్సు, భక్తి, శివనామస్మరణ కలిసి రూపుదిద్దుకున్న పవిత్ర శివభూమి. ఈ మహాపుణ్యక్షేత్రం విష్ణుకంచి మరియు శివకంచి అనే రెండు పవిత్ర భాగాలుగా విభజింపబడింది. వాటిలో శైవ సంప్రదాయానికి ప్రాణంగా నిలిచింది. ఈ శివకంచిలో అడుగు పెట్టగానే మనసు నిశ్శబ్దంగా మారుతుంది. శివకంచి హృదయంలో వెలిసిన మహాలయం ఏకాంబరేశ్వర స్వామి ఆలయం. ఇది పంచభూత లింగాలలో భూమితత్వాన్ని సూచించే పృథ్వీలింగ క్షేత్రం. భూమిలా సహనంగా, భూమిలా స్థిరంగా, సృష్టికి ఆధారంగా నిలిచిన శివుడు ఇక్కడ ఏకాంబరేశ్వరుడిగా దర్శనమిస్తాడు. ఏకాంబరేశ్వర స్వామి దర్శనానికి వెళ్తూ గర్భగుడి వైపు అడుగులు వేస్తే మనకు ఒక విశేష దృశ్యం కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ మొత్తం వరుసగా శివలింగాలు దర్శనమిస్తాయి. ఈ లింగాలు ఒక్కొక్కటి ఒక్కొక్క తపస్సుకు, ఒక్కొక్క భావానికి ప్రతీకలుగా నిలుస్తాయి. ఇది మనకు శివుడు ఒక్కరే కాదు, అడుగడుగునా శివ సన్నిధే అని గుర్తు చేస్తుంది. ఆలయ ప్రాకారంలో ముందుకు సాగితే ఒక అంతర్గత శివ సన్నిధి దర్శనమిస్తుంది. ఇది ప్రధాన గర్భగుడి కాకపోయినా శివుడి ఆలయం అంతటా వ్యాప్తి చెందాడని గుర్తు చేసే పవిత్ర స్థలం. పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుని ఆజ్ఞ మేరకు తపస్సు చేయడానికి ఈ కంచీపురానికి వచ్చింది. వేగవతి నదీ తీరంలో ఇసుకతో ఒక శివలింగాన్ని తయారు చేసి తీవ్రమైన తపస్సు ప్రారంభించింది. ఆ తపస్సు తీవ్రతకు వేగవతి నది ఉప్పొంగి వరదగా మారింది. అప్పుడు పార్వతీదేవి ఆ శివలింగాన్ని వదలకుండా తన శరీరంతోనే ఆలింగనం చేసి వరద నుంచి కాపాడింది. ఆ అపారమైన భక్తికి, ఆ త్యాగానికి మెచ్చిన శివుడు ఆ లింగంలో ప్రత్యక్షమై పార్వతీదేవికి దర్శనమిచ్చాడు. అందుకే ఈ లింగం భూమితత్వానికి ప్రతీకగా పృథ్వీలింగం అయ్యింది. శివుడు ఇక్కడ ఏకాంబరేశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడు. ఈ కథ మనకు ఒక సత్యాన్ని చెబుతుంది. శివుడు లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివుడు లేడు. శివకంచి శివ శక్తితత్వం ఈరోజు కూడా కొనసాగుతున్న క్షేత్రం. శివకంచిలో పవిత్ర కోనేరు, వేల సంవత్సరముల ప్రాచీన మామిడి చెట్టు, ఇంకా అనేక విషయాలు ఉన్నాయి. ఈ కోనేరు మహిమ, ఈ మామిడి చెట్టు చరిత్ర, వాటి విశేషాలను తర్వాత వీడియోలో వివరంగా చెబుతాను. శివకంచి చూడడానికి కాదు, అనుభవించాల్సిన క్షేత్రం. ఇక్కడ అడుగు పెట్టగానే మనసు నిశ్శబ్దమవుతుంది, అహంకారం కరుగుతుంది. శివనామ స్మరణతో ఈ పవిత్ర శివభూమికి నమస్సులు. ఓం నమః శివాయ.
Thank you. ఈ అంశం కనుక మీకు నచ్చేది ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇచ్చి ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్గా పెట్టండి.